హలో, స్వాగతం gulabijam funny brothers YouTube ఛానల్కి. ఈరోజు మనం అద్భుతమైన నత్తకూర తయారీ గురించి తెలుసుకుందాం. ముందుగా నత్తలను శుభ్రంగా కడిగి ఉప్పు, పసుపు నీటిలో ఉడికించాలి. తర్వాత నత్తల మాంసాన్ని షెల్ నుండి తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు కడాయిలో నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేయండి. ఉల్లిపాయలు బంగారు రంగు వచ్చే వరకు వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టమాటాలు మెత్తగా అయ్యే వరకు ఉడికించండి. ఉప్పు, పసుపు, ఎర్ర కారం పొడి, ధనియాల పొడి చేర్చండి. నత్తల మాంసాన్ని కలిపి కొద్దిగా నీరు పోసి ఉడికించండి. గరం మసాలా, కొత్తిమీర తరుగు చేర్చి చింతపండు రసం చేర్చి రుచి సరిచూసుకోండి. ఇది అన్నం లేదా చపాతీతో చక్కగా సరిపోతుంది. గమనిక: నత్తలను శుభ్రంగా కడగడం చాలా ముఖ్యం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం gulabijam funny brothers ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.